ఈరోజు జమ్మలమడుగు పట్టణంలోని వివిధ శాఖల వారి సహకారంతో జమ్మలమడుగు మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో జూనియర్ విద్యార్థులతో ప్లాస్టిక్ నిషేధంపై భారీ ర్యాలీ ఏర్పాటు చేసి అవగాహన ఏర్పాటు చేయడమైనది. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పేరుతో ఈ ర్యాలీ నిర్వహించామని మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ, ప్రతి పౌరునికి ప్లాస్టిక్ నిషేధించడంపై అవగాహన ఉండాలని, ప్లాస్టిక్ వలన కలిగే అనర్థాలను వివరిస్తూ ప్రతి పౌరుడు ఇందుకు ముందుకు రావాలని తెలియజేస్తూ ప్రతిజ్ఞ చేయించడం జరిగినది.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాలు కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే కట్టుబడి ఉంటానని, ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా మరియు ఒక్కసారి ఉపయోగించే పారవేసిన ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై నా గట్టిగా గట్టిగా అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మార్చేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్, మరొకసారి స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్. జై ఆంధ్రప్రదేశ్, జై జై ఆంధ్రప్రదేశ్. Thank you, thank you అందరికీ. మా వచ్చిన వాళ్ళు అందరికీ ఫోటోలు.